Man of masses NTR title పాత్రలో నటిస్తున్న భారీ budget pan India movie Devara. Koratala Siva దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ యొక్క చిత్రం అనేక సంచలనాలు క్రియేట్ చేస్తూ ఉంది. నందమూరి కళ్యాణ్ రామ్ సమర్పణలో ఎన్టీఆర్ ఆర్ట్స్, యువసుధ ఆర్ట్స్పై ఈ యొక్క మూవీని అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఉన్నారు. ఇక బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తున్న ఈ యొక్క చిత్రంలో బాలీవుడ్ స్టార్ సైఫ్ అలీ ఖాన్ కీలక పాత్రలో పోషిస్తూ ఉన్నారు. దేవరా సినిమా నుంచి ఇప్పటికే విడుదలైన ఫియర్ సాంగ్, చుట్టమల్లే సాంగ్స్ ఎక్స్ట్రాడినరీ రెస్పాన్స్ను రాబట్టుకోవడమే కాకుండా సినిమాపై ఉన్న అంచనాలను నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లాయి. సంగీత దర్శకుడు అనిరుద్ రవిచందర్ సైతం ట్విట్టర్లతో అంచనాలు పెంచేశారు. ఇక ఈ నేపథ్యంలో మేకర్స్ ఈ యొక్క చిత్రం నుంచి దావుడి అనే వీడియో సాంగ్ను విడుదల చేశారు. ఎన్టీఆర్ డ్యాన్స్ గురించి ఆడియన్స్కు ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. మరోసారి ఈ యొక్క పాటలో తారక్ డ్యాన్స్ ఎనర్జిక్ పర్ఫార్మెన్స్తో అదరగొట్టారు. ఇక దీంతో ఈ యొక్క పాట సినిమాపై ఉన్న అంచనాలను నెక్స్ట్ లెవెల్కు తీసుకెళ్ళింది. ఇక అనిరుద్ కంపోజ్ చేసిన ట్యూన్ ప్రతి ఒక్కరిని డ్యాన్స్ చేసేలా ఉంది. ఇక అనిరుద్ అద్భుతమైన సంగీతాన్ని కూడా అందించారు. పెప్పి బీట్స్కు ఆయన లాంటి సంగీతాన్ని అందిస్తారు, అందరికీ తెలిసిందే. ఇక దేవరలో దావుడి సాంగ్ను వావ్ అనిపించేలా కంపోజ్ చేశారు. ఇక ఈ యొక్క సాంగ్ను రామజోగయ్య శాస్త్రి రచించడం జరిగింది. ఇక ఎన్టీఆర్ డ్యాన్స్లో గ్రేస్ ఓ ట్రీట్లా ఉంది. ఎన్టీఆర్ డ్యాన్స్ ఎలా ఉండాలని అభిమానులు, ప్రేక్షకులు కోరుకుంటారో దాన్ని మించేలా శేఖర్ మాస్టర్ సాంగ్కి కొరియోగ్రఫీ అందించారు. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ మాత్రం మంచి రికార్డు స్థాయి వ్యూస్ను సొంతం చేసుకొని దూసుకెళ్ళిపోతూ ఉందని చెప్పాలి. ఇక ఈ యొక్క సాంగ్ను చూసిన ప్రతి ఒక్కరు కూడా తమ శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క సాంగ్ను వీక్షించిన దర్శకేంద్ర Raghavendra Rao తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. ఎన్టీఆర్ గారు సాంగ్ చాలా అద్భుతంగా వచ్చింది. ఇక ఈ యొక్క సాంగ్లో వచ్చిన లిరిక్స్ కానీ అలాగే అనిరుద్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ చాలా బాగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా ఈ యొక్క సాంగ్లో మీరు జాన్వీ కపూర్ వేసిన మూమెంట్స్ కానీ అలాగే మీ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కానీ ప్రతి ఒక్కటి చాలా అద్భుతంగా అనిపించాయి. పక్కా ఈ యొక్క సాంగ్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ యొక్క మూవీ కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను అంటూ దర్శకేంద్రుడు Raghavendra Rao చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి.